Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P TET notification జారీ. ఆగస్టు ఐదు నుంచి ఇరవై వరకు పరీక్షలు, ముప్పైన ఫలితాలు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే డిఎడ్ అభ్యర్థులకే ఎస్జిటి పోస్టులు, టెట్ నోటిఫికేషన్ జారీ. ఆగస్టు ఐదు నుంచి ఇరవై వరకు పరీక్షలు, ముప్పైన ఫలితాలు. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులను డిఎడ్ అభ్యర్థులకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. సోమవారం జారీ చేసిన టెట్ నోటిఫికేషన్లో ఈ విషయాన్ని స్పష్టం చేసింది. గత ప్రభుత్వం ఎస్జిటి పోస్టుల అ- అర్హత విషయంలో పదే పదే నిర్ణయాన్ని మార్చుకుంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బీఈడి చదివిన వారు స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని నోటిఫికేషన్లో స్పష్టం చేసింది. ఈ నెల మూడు నుంచి పదహారు వరకు ఫీజు చెల్లించే గడువుగా పేర్కొంది. నాలుగు నుంచి పదిహేడులోగా ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించాలని, పదహారు నుంచి ఆన్లైన్లో మాక్ టెస్టులు అందుబాటులో ఉంటాయని తెలిపింది. ఇరవై ఐదు నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని, పరీక్షలు ఆగస్టు ఐదు నుంచి ఇరవై వరకు రెండు సెషన్లలో రోజుకు జరుగుతాయని, ఒక్కొక్క కేటగిరీలో పరీక్షలు ముగిసిన తర్వాత పది నుంచి ప్రాథమిక కీ విడుదలవుతోందని, పదకొండు నుంచి ఇరవై ఒకటి వరకు అభ్యర్థులు అభ్యంతరాలు తెలపవచ్చని వివరించింది. ఇరవై ఐదున తుది కీ విడుదల చేసి ముప్పైన ఫలితాలు విడుదల చేస్తామని నోటిఫికేషన్లో స్పష్టం చేసింది. తా- తాజా నిర్ణయం ప్రకారం ఎస్జిటి పోస్టులకు పరీక్షలు జరిగే పేపర్ వన్కు డిఈడి వారు మాత్రమే అర్హత కలిగి ఉంటారని అయితే తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చేటట్టు ఒక లైక్ చేయండి.